జర్మనీలో నా మొదటి శ్రీమంతం ఫంక్షన్ అయితే ఇది. మోస్ట్లీ జర్మనీలో ఏ సెలబ్రేషన్ అయినా సరే వీకెండ్లోనే పెడతారు, ఎందుకంటే అందరికీ వీలవుతుందని చెప్పి. కాకపోతే శ్రీమంతంకి ఏంటంటే ముహూర్తాలు అవి ఉంటాయి కాబట్టి వీళ్ళు సోమవారం పెట్టుకున్నారనమాట. ఇంకా వర్కింగ్ డే కావడం వల్ల స్కూల్ నుంచి అయితే పిల్లల్ని డైరెక్ట్గా నేను తీసుకొచ్చేసాను, ఇంక ఇంటికి కూడా తీసుకువెళ్ళకుండా లేట్ అవుతుందని చెప్పి. ఈ ఈవెంట్ ఉందని చెప్పి మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాను, ఇంకా డైరెక్ట్గా వచ్చేయచ్చు అని చెప్పి. నా డెలివరీస్ రెండు ఇండియాలో అవ్వడం వల్ల, అది కూడా అందరి మధ్యలో అవ్వడం వల్ల నాకు అసలు ఆ పెయిన్ ఎలా ఉంటుందో కూడా తెలియలేదు. మొదటిసారి తిన్ని చూస్తే అనిపించింది, అయ్యో బాబో ఇలాంటి కంట్రీస్లో ప్రెగ్నెంట్గా ఉన్నా సరే చాలా ప్రాబ్లం అని చెప్పి. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళ మధ్య ఉంటే మనకి ఆ బాధ అనేది అసలు చాలా తక్కువ ఉంటుందని అనిపించింది నిజంగా. అసలే ప్రెగ్నెన్సీ టైంలో రకరకాల మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఇంకా దానికి తోడు ఇలా ఒంటరిగా ఇలాంటి ప్లేసెస్లో ఉంటే అది చాలా పెయిన్ఫుల్. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ ఏడుస్తే నాకైతే చాలా బాధ అనిపించింది. విజిట్ వీసా మీద వాళ్ళ మదర్ లక్కీగా వచ్చారు, కానీ వాళ్ళ ఫాదర్ ఇండియాలోనే ఉన్నారు. సో తనకు ఆ పెయిన్ అయితే కొంచెం ఉన్నది, కొంచెం అని చెప్పలేను కానీ ఎక్కువే ఉన్నది. కానీ ఏం చేస్తాం చెప్పండి, సిచ్యువేషన్స్ వల్ల నా అనుకున్న వాళ్ళందరికీ దూరంగా అప్పుడప్పుడు బతకాల్సి ఉంటుంది. సో శ్రీమంతం ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా డిన్నర్ అయితే చేసాము. కానీ నేను డిన్నర్ చేసేటప్పుడు వీడియో తీయడం అయితే మర్చిపోయాను. మా కోసం అని చాలా వెరైటీస్ ప్రిపేర్ చేశారు, అవైతే నాకు చాలా నచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.